ఖచ్చితంగా గోరింటాకు ఆంటీ షర్ట్ తీసుకుని ఉంటుంది, చెప్తాను అని అంటూ కోపంగా గోరింటాకు దగ్గరికి వస్తుంది. గోరింటాకు గారు మీరు ఎక్కడున్నారా? అవునమ్మాయి, నాతో ఏదైనా మాట్లాడాలా? అది నా లవ్ గురించి మాట్లాడాలని వచ్చాను. అవునా అమ్మాయి, నీ లవ్ విషయమా? చెప్పమ్మాయి, ఏం చెప్పాలి చెప్పమ్మాయి, త్వరగా చెప్పు అని అంటూ ఉంటే, కాస్త మీరు అటు పక్కకు రండి మీకు చెప్తాను అని అంటూ వెంటనే పక్కకు తీసుకెళ్ళగానే గొంతు పట్టుకుని, మిమ్మల్ని నేను చంపేస్తాను. ఎందుకమ్మాయి నా గొంతు ఎందుకు పట్టుకున్నావు చెప్పమ్మాయి, ఆ షర్ట్ ఎక్కడ? షర్ట్ ఏంటమ్మాయి, ఏమంటున్నావు? షర్టా? ముసలిదాన షర్ట్ ఎక్కడ వేశావు? ఎక్కడ ఉందో చెప్తావా లేదా? లేదంటే నువ్వు నా చేతుల్లో చస్తావు, చెప్పు. నిజమమ్మాయి, నాకు షర్ట్ ఏంటి, నువ్వేమంటున్నావు? నాకు నిజంగా ఏం తెలియదు. అయితే ఈరోజు నువ్వు నా చేతుల్లో చావడానికి సిద్ధంగా ఉండు. ఆగు ఆగు నక్షత్ర అని అనగానే ఇక వెంటనే చెర్రీని చూసి షాక్ అయిపోతుంది. ఏం చేస్తున్నావు? ఏం లేదు, గుసగుసలాడుతున్నావు కదా, మేమంతా చూసేశాము. అవును, దేనికో కంగారు పడుతున్నట్టున్నావు? ఏమీ లేదు, ఒకసారి ఇదిగో ఈ షర్ట్ కోసమేనా నువ్వు అక్కడ ఇక్కడ చూసేది అని అనగానే సరిగా నక్షత్ర షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే గోరింటాకు కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే, అవును ఈ షర్ట్ మీద అన్నయ్య ఫోటో ఉంది, ఎందుకుంది? ఏమో నాకు తెలీదు. తెలియంది ఈ ఫోటోని ఐరన్ చేయాలని అనుకున్నావా? అసలు మ్యాటర్ ఏంటి చెప్తావా లేదా? ఏ మ్యాటర్? నాకేం తెలియదని అంటున్నాను కదా, ముందు ఆ షర్ట్ నాకు ఇచ్చేసేయ్. మ్యాటరే లేదంటున్నావు, మరి ఈ షర్ట్ని తీసుకుని నువ్వేం చేస్తావు? సరేలే, మ్యాటర్ లేనప్పుడు నేరుగా మామయ్య దగ్గరికి వెళ్ళి ఈ షర్ట్ని చూపిస్తాను. ఏంటి నాన్నక? అవును, వద్దొద్దు నేను చెప్తాను. అయితే చెప్పు అనగానే ఇక వెంటనే సిగ్గుపడిపోతూ ఉంటుంది. అప్పుడు వెంటనే బిందు, చెప్పమంటే ఏం చెప్పట్లేదేంటి? సిగ్గుపడుతున్నాను, మీకు అర్థం కావట్లేదా? నేను ఆయన్ని ప్రేమిస్తున్నాను, మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం అనే విధంగా చెప్పగానే ఆ మాట విన్న చెర్రీ బిందు ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఎంత స్వీట్గా చెప్పావు, స్వీట్ న్యూస్, పొద్దు పొద్దున్నే ఎవరిని చూశానో, నిజంగా ఇంత మంచి స్వీట్ న్యూస్ విన్నాను. సరేలే, అంటే నువ్వు మా అన్నయ్యని లవ్ చేస్తున్నావు అనమాట, అర్థమైంది. అయితే ఇదిగో ఈ షర్ట్ తీసుకో అని అనగానే వెంటనే అక్కడి నుంచి షర్ట్ తీసుకుని వెళ్ళిపోతుంది. అన్నయ్య నాకు చెప్పలేదు కదా, కానీ నేనే తెలుసుకున్నాను అనే విధంగా అనుకుంటూ వెంటనే గగన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. వెంటనే గగన్ కాల్ లిఫ్ట్ చేసి హలో అని అనగానే తెలిసిందిలే తెలిసిందిలే అని అప్పుడు బిందు మాత్రం నెలరాజు నీ వంక తెలిసిందిలే అని విధంగా అనగానే అసలు ఏంటి ఏదో తెలిసింది తెలిసింది అంటున్నారేంటి, ఏం తెలిసింది, ఏం మాట్లాడుతున్నారు? అన్నయ్య నీ ప్రేమ విషయం మాకు చెప్పలేదు కదా, ఎంతో ప్రేమగా మనం ఫోన్ చేస్తే అన్నయ్య చివాట్లు పెడుతున్నాడు ఏంటో అని అంటూ ఉంటే, ఏంట్రా ఏంటి ఏమంటున్నావు? అదే అన్నయ్య నీ లవ్ స్టోరీ తెలిసిందిలే అని అంటున్నాను. ఏంటి నా లవ్ స్టోరీనా? ఎందుకన్నయ్యా? నువ్వేమో చెప్పలేదు, నేనే తెలుసుకున్నాను. అంటే నీకు తెలిసిపోయిందా? చెప్పేసిందా? అవునన్నయ్య చెప్పేసింది కాబట్టి తెలిసింది. అవునా? ఏమోరా గొడవలు అవుతాయేమోనని ఎందుకులేని నేను ముందే చెప్పలేదు. సరేలే రేపు ఎలాగో నేను భూమి దగ్గరకు వచ్చి బొట్టు పెట్టి భూమిని తీసుకువెళ్ళబోతున్నాను. ఏంటన్నయ్య ఏమంటున్నావు? మామయ్యకు తెలిసిపోతుంది కదా ప్రేమ విషయం ఎక్కడ తెలిస్తే ఎక్కడ గొడవలు అయిపోతాయేమోనని మేము కంగారు పడుతుంటే ఏకంగా ఇంటికే వచ్చి బొట్టు పెట్టి తీసుకెళ్ళిపోతావా? అమ్మో నువ్వు వెళ్ళంతా స్టోరీని అల్లటానికి నువ్వు ఉన్నావు కదా, నా నోట్లో అసలు నాలుకే ఆగదు. సరేరా చెప్పుకుంటే చెప్పుకో, రేపు ఎలాగో నేను వస్తాను కాబట్టి అప్పుడు అందరికీ తెలిసిపోతుంది. నేను ఎక్కడ తగ్గాలని అనుకోవట్లేదు అనే విధంగా అంటూ ఫోన్ కట్ చేయగానే అన్నయ్య అన్నయ్య అనే ఈ విధంగా అంటూ ఉండగా, అయ్యో అన్నయ్య అర్జున్ కంటే స్వీట్గా ఉన్నాడు కదా ఏం లాభం అని అనడంతో, రేపు గనక ఇంటికి వచ్చి నువ్వు నక్షత్రకి బొట్టు పెట్టి తీసుకెళ్తే ఎంత రచ్చ జరుగుతుందో, నాకు కూడా చాలా భయంగా ఉంది. మనమేమో ఎంతో సంతోషంగా అన్నయ్యకు ఫోన్ చేస్తే అన్నయ్య ఏమో పెద్ద షాకింగ్ న్యూస్ ఇచ్చాడు అని బిందు చెర్రీతో అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అపూర్వ దగ్గరికి గబగబా పరిగెత్తుకుంటూ గోరింటాకు వెళ్తుంది. అమ్మాయి నువ్వేమో ఎక్కడున్నావు, ఆ నక్షత్ర ఏమో ఆ గొంతు పట్టింది, ఆ రోజేమో నేను పడుకుంటే నన్ను చంపాలని నువ్వు ప్రయత్నం చేసావు, నీ కూతురేమో అలా చేసింది. ఏంటి పిన్ని అస్తమనం ఏదో ఒకటి వాగుతూ ఉంటావు, అయినా నక్షత్ర నేను చంపాల్సిన అవసరం ఏముంది, ఏదో షర్ట్ అమ్మాయి, షర్ట్ గురించి నేను చంపాలని చూసింది, ఆ షర్ట్ మీద ఏదో ఉందమ్మాయి అందుకే నన్ను చంపాలని చూసింది. పిన్ని నువ్వు ఆపుతావా, ఎప్పుడు ఏదో ఒకటి వాగుతూ ఉంటావేంటి అని కోపంగా అంటూ ఉంటే, ఇక అంతలో అదే సమయానికి శరత్చంద్ర వస్తాడు. ఏమైందండి, వారు వన్సైనా ఆప్షన్ మనకే వచ్చింది కదా చెప్పండి అని అంటూ ఉంటే కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ కృష్ణప్రసాద్ ఆప్షన్ మనకేనా కాదు గగన్ గెలుచుకున్నాడు అని అనగానే, ఏంటి నీ కొడుకు అన్నిటిలో నా బావకు అడ్డొస్తున్నాడా అని అనగానే కోపంగా చూసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఏంటమ్మాయి నువ్వు అలా అడిగితే అలా కోపంగా ఇద్దరు చూస్తూ వెళ్ళిపోయారేంటి, అంతలా నీ మొహంలో ఏం కనిపిస్తుందో, మీరుండండి పిన్ని అని అంటూ వెంటనే శరత్చంద్ర దగ్గరకు అపూర్వ వెళ్తూ ఉంటుంది. ఇక అక్కడ కృష్ణప్రసాద్ మాత్రం దీనంగా భూమి దగ్గరకు వచ్చి, ఏమిటి మామయ్య అంత కంగారు పడుతున్నారు, ఏం జరిగింది?
నీకు వీడు ఫోన్ చేశాడమ్మా. అమ్మా లేదు, నాకు గగన్ ఫోన్ చేయలేదు. ఎందుకు మామయ్య, ఎందుకు అంతలా కంగారు పడుతున్నారు చెప్పండి మామయ్య అని అంటూ ఉంటే, అమ్మా వాడు గెలుచుకున్నాడమ్మా ల్యాండ్ని. అవునా, కానీ అక్కడ ఏం జరిగిందో తెలుసా? నీకు బొట్టు పెట్టి రేపు నిన్ను ఇంటి నుండి తీసుకెళ్ళిపోతాడని మీ నాన్నకి సవాల్ విసిరాడమ్మా. ఏంటి మామయ్య మీరేమంటున్నారు? అదే అమ్మా, నాకు చాలా కంగారుగా ఉంది. నువ్వు వాడితో ఫోన్ చేసి మాట్లాడు, ఎలాగైనా సరే నువ్వు ఆపమ్మా, లేదంటే ఈ ఇంట్లో గొడవలు అయిపోతాయి. సరే మామయ్య నేను మాట్లాడతాను అనే విధంగా భూమి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఏమైందండి, మీరు అంతలా కంగారు పడుతున్నారు ఏంటి? కాఫీ తీసుకురమ్మంటారా? వద్దు వద్దో పూర్వ. మరి ఏమైందండి? ఆప్షన్ మనకు రాలేదు, ఆ గగన్కి ఎలా వచ్చింది 70 కోట్ల ల్యాండు? కానీ అది ఆయన 500 కోట్లు పాడేలా చేశాను. ఇంకేంది సంతోషంగా హ్యాపీగా ఉండగా ఇలా ఎందుకున్నారు? కానీ వాడు మన కూతురికి బొట్టు పెట్టి రేపు వచ్చి తీసుకెళ్ళిపోతాడంట. అంటే నక్షత్ర నిజంగానే గగన్ని ప్రేమిస్తుందా అని ఊహారూపంలో తేలిపోతూ ఉంటుంది అపూర్వ. రేపు భూమిని వచ్చి తీసుకుని వెళ్తాడా? ఎలా తీసుకుని వెళ్తాడో నేను చూస్తాను. అంటే ఇప్పుడు దాకా చెప్పింది భూమి గురించా? అందుకే నేను మాత్రం ఊరుకోను, వాడు ఎలా వస్తాడో నేను చూస్తాను. ఈ ఇంట్లో అడుగు పెడితే వాడిని చంపేస్తాను. కూతుర్ని తీసుకెళ్ళిపోతాడా? వాడికి ఎంత ధైర్యం అని అంటూ ఉంటే అంతలో ఆ మాట విని భూమి సరిగ్గా షాక్ అయిపోతుంది. ఇక మరోవైపు మాత్రం అన్ని వంటకాలు గుమగుమలాడే వంటకాలు చేసి డైనింగ్ టేబుల్పై సిద్ధంగా పెడుతుంది. ఏమే సౌందర్య, వంటకాలన్నీ మస్తుగా చేసావు, మీరుండండి, ఇవన్నీ కూడా కోడల కోసమే చేశానండి, మీరు ముట్టడానికి వీల్లేదు, కోడలు తిన్న తర్వాతే మనం అందరం తినాలి, అర్థమవుతుందా? అంటే సౌందర్య మరి అంతే కదా, మీరు కాముగా ఉండండి అని అనగానే, అబ్బా సౌందర్య త్వరగా రామ్మా, వంట చేశాను, వస్తున్నానత్తయ్య అని అంటూ వెంటనే కూర్చో అమ్మా కూర్చో, నీకు నచ్చిన బిర్యానీ చేశాను, కూర్చుని తినమ్మా అని అంటూ ఉంటే, ఏంటత్తయ్య మీరందరూ కూడా కూర్చోండి తినొచ్చు కదా. ఏంటమ్మా నువ్వు తిను, నువ్వు తిన్నాక మేమందరం తింటాంలే అనే విధంగా అనగానే వెంటనే ఇందు పక్కన వంశీ కూడా వచ్చి కూర్చోగానే, ఏంట్రా అమ్మాయి పక్కన నువ్వెలా కూర్చుంటావు, ఆయన కూర్చోవచ్చు కదా అత్తయ్య, మీరందరూ కూడా కూర్చుని తినండి అత్తయ్య. వద్దమ్మా నువ్వు గొప్పింటి దానివి, అసలు మా వాణ్ణి చేసుకోవడమే నువ్వు గొప్ప, నా కోడల్ని మీరు భారీగా రావడం గొప్ప అయితే నువ్వు తన స్థాయిగా నువ్వు కూర్చుంటావా, లేవరా అని అనగానే, వద్దత్తయ్య అని అలా మాట్లాడకండి, ఏం కాదమ్మా నువ్వు తిను, నువ్వు తిన్న తర్వాత అందరం తింటాంలే అని అనగానే, ఏంటమ్మా అవును అసలే కోడల్ని ఇబ్బంది పెట్టకూడదు, మన ఇంటికి రావడమే గొప్ప మన కోడలు. అవునురా, నువ్వు కాస్త కాముగా ఉండు అని అంటూ వెంటనే బ్యాగ్ని తీసుకుని వచ్చి డైనింగ్ టేబుల్ ముందు పెట్టగానే, ఏంటి నాన్న ఇవి? ఎలాగో ఈరోజు మనకు కట్నం ఇస్తానని చెప్పింది కదరా ఆ అపూర్వ, ఈ బ్యాగ్ సరిపోకపోతే ఇంకో బ్యాగ్ వేసుకోరారా, కారు బుక్ చేయండి, కారు కూడా బుక్ చేస్తాను, ఇక్కడ డబ్బులు వచ్చాక మనం పెద్ద కారే కొందాంరా అని అంటూ ఉంటాడు. కానీ నాన్న ఇప్పుడు ఆ ఇంటి అల్లుడిని నేను అలా అడిగితే బాగుంటుందా చెప్పండి? అవును అవునరా, నువ్వనేది కూడా నిజమే, అయితే మన వియ్యంకులుగా మనం వెళ్ళడమే సౌందర్య అని అంటూ ఉంటే, సరే అండి మీరు ఎలా చెప్తే అలా అనగానే ఇక ఇందు చాలా కంగారు పడిపోతూ వంశీ వైపు చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఎలా అమ్మా, ఏం జరుగుతుందో ఏంటో అని చాలా కంగారుగా ఉంది. నువ్వు త్వరగా వెళ్ళి వచ్చేవాడిని నువ్వు ఆపు, వెళ్ళమ్మా వెళ్ళు అనగానే వెంటనే ఫోన్ చేస్తూ ఉంటుంది భూమి. అప్పుడు వెంటనే గగన్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. భూమి, నువ్వు కట్టుబట్టలతో బయటకు వచ్చి ఏమంటున్నారండి? మనకు పెళ్లి జరగబోతుంది కాబట్టి నువ్వు త్వరగా కట్టుబట్టలతో బయటికి రా. ఏమైంది? అది కాదండి, నేను చెప్పేది వినండి. నువ్వు వచ్చే భూమి, నేనున్నాను కదా. ఇప్పటి వరకు తడబాటు ఉండేది, కానీ నీ మనసులో ఉన్నానని తెలిసాక ఇక ఎలాంటి తడబాటు లేదు. నువ్వు సైలెంట్గా వచ్చేసేయ్. అది కాదండి. అవును, నువ్వు సైలెంట్గా వస్తే అతను పడే అవమానం నేను చూడాలి కదా. అలా వద్దండి. సరే, నీకు వద్దనుకుంటే 10:30 లోపు నువ్వు రా, నువ్వు రాకపోతే నేనే వచ్చి నిన్ను తీసుకెళ్తాను అంటూ గగన్ ఫోన్ కట్ చేయగానే ఇక భూమి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది.